Hi hello, welcome to my channel sitavlogstrendy. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నా మన కోదండ రామ స్వామి దేవాలయం ఒంటిమిట్ట, తిరుమల తిరుపతి దేవస్థానం వారిదన్నమాట. ఒంటిమిట్టలో ఉంది. ఇది వచ్చేసి కడప జిల్లా ఒంటిమిట్ట అన్నమాట. కోదండ రామస్వామి దేవాలయం చాలా చాలా బాగుందండి. మీరు కనుక కడప సైడ్ వెళ్తే ఖచ్చితంగా విజిట్ చేయండి. కోదండాలతో రాముల వారు మనకి ఇక్కడ దర్శనమిస్తారు. చాలా చాలా పురాతనమైన దేవాలయం అన్నమాట. మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా, పదకొండవ శతాబ్దంలో నిర్మించిన దేవాలయం అన్నమాట ఇది. ప్రపంచంలో హనుమంతుడు లేని రామాలయం అంటారనమాట. మన రాముల వారు, సీతాదేవి, లక్ష్మణస్వామి అరణ్యవాసం అంటే వనవాసం చేసినప్పుడు తిరిగిన ప్రదేశం అన్నమాట ఇదంతా. చూసారా ఎంత పెద్ద దేవాలయము. ఈ మధ్య ఒంటిమిట్టలో రాముల వారి బ్రహ్మోత్సవాలు జరిగినాయి కదండి, అందువల్ల అన్నీ అలా గేట్స్ అన్నీ వేసేసారనమాట. మేము వెళ్ళిన రోజు అన్నీ మొత్తం క్లీనింగ్ సెక్షన్ చేస్తున్నారనమాట. చాలా ఆ రోజు ఖాళీగానే ఉంది, దర్శనం చేసుకున్నాం, చాలా బాగా జరిగిందండి. ఎంత పెద్ద దేవాలయం ఉందో చూసారా. ఈ ఆలయంలో మూడు గోపురాలు ఉన్నాయన్నమాట, తూర్పు, ఉత్తర, దక్షిణ ద్వారాలు. ఇప్పుడు మనం వెళ్ళింది రాజగోపురం తూర్పు తూర్పు వైపు అన్నమాట. ఆలయంలోకి వెళ్ళగానే మనకి శిల్పకళ, పెద్ద పెద్ద ద్వారాలు చూసారా ఎంత బాగుందో. అసలు ఎప్పుడు కట్టారో చూసారా. అసలు ఏకశిలా నగరం అంటారనమాట. ఏకశిలా విగ్రహ ఏకశి ఒకే ఒక శిలా శిల్పాలతో నిర్మించిన విగ్రహాలు అన్నమాట. చాలా చాలా బాగుంది టెంపుల్. ఇక్కడ అందరూ నా నాగేంద్ర స్వామి దగ్గర పుట్టలాగా కొబ్బరికాయలు పూజ అన్ని చేస్తున్నారు. ఆ పక్కన ప్రసాదాలు పెడుతున్నారు. అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. కూలింగ్ వాటర్, సమ్మర్ కదా, కూలింగ్ వాటర్ ఉన్నాయి, వాషింగ్ ఏరియా ఉంది. చాలా పెద్ద దేవాలయం కదా, చాలా చాలా బాగుందన్నమాట. బ్రహ్మోత్సవాల సందర్భంగా మొత్తం డెకరేషన్ అది చేసిందనమాట. చాలా దూరం నుంచి వస్తున్నారు. ఇది మేము తిరుమల వెళ్ళాం అనమాట. తిరుమల నుంచి వన్ ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ అనమాట వచ్చి దర్శించుకున్నాం అనమాట. తిరుమల అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నాం. ఇలా లోపలంతా అసలు కింద నేల కూడానండి, అసలు ఏమి ఫ్లోరింగ్ ఏమీ చేసలేదు, ఎప్పుడు కట్టారో అప్పట్లాగే ఉందన్నమాట, ఏమీ మార్చలేదు. ఆ చాలా చాలా బాగుంది దేవాలయము. మొత్తం అంతా డెకరేషన్ చేసింది. ఖాళీగానే ఉండటం వల్ల మాకు దర్శనం బాగా జరిగింది. చాలా చాలా బాగుంది. రాముల వారు, సీతాదేవి, లక్ష్మణ్ వారు అన్నమాట. చాలా చాలా అసలు మనల్నే చూస్తున్నట్టు. అసలు చూడండి ఎంత పెద్ద పెద్ద స్తంభాలు, ఆ శిల్పకళ అసలు ఇప్పటిది కాదనమాట. పదకొండు పదమూడు వందల యాభై ఆరులో నిర్మించిన శిలాశాసనాలు అన్నమాట ఇవన్నీ. అంత బాగుంది. ఖచ్చితంగా ఈ రాముల వారి గుడి టెంపుల్ని విజిట్ చేయండి. మనం కొన్ని తప్పకుండా విజిట్ చేయాల్సిన టెంపుల్స్ ఉంటాయి చూసారా, అందులో ఈ ఒంటిమిట్ట ఒకటి అనమాట. ఈ ఒంటిమిట్ట కోదండ రామాలయం.
ఇక్కడ ఒంటిమిట్ట అనే పేరు ఎట్లా వచ్చిందంటే, మనకి ఒంటి ఒంటుడు మిట్టుడు అనే ఇద్దరు దొంగలు ఉండేవారట. వాళ్ళు దొంగతనం చేసి వచ్చి రాత్రిపూట గర్భాలయంలో వచ్చి దాక్కునేవారంట. చూసారా అసలు ఈ శిల్పకళ చూడండి ఎట్లా ఉందో అసలు. ఈ రోజుల్లో ఈ ఇటు ఈ మధ్య ఉన్న గుళ్ళల్లో ఇలాంటి శిల్పకళ ఎక్కడైనా చూసారా మీరు? అసలు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట టెంపుల్. అసలు ఆ పదకొండవ శతాబ్దంలో ఉన్నటువంటి చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించారనమాట. ఇదంతా బయట పార్కింగ్, అక్కడే అన్నప్రసాదం ప్లేస్ కూడా ఉందన్నమాట. అటు సైడ్ అంతా మొత్తం బయటంతా పార్కింగ్. చాలా పెద్ద దేవాలయం అండి. ఈ ఈ ఒంటిమిట్ట అనే పేరు ఎట్లా వచ్చిందంటే ఒంటుడు మిట్టుడు అనే దొంగలు ఉండేవారట. వాళ్ళు దొంగతనం చేసి వచ్చి గర్భాలయంలో వచ్చి దాక్కునేవారంట. అలాగ రోజు చేస్తుంటే శ్రీ రాములు వారు ఒకరోజు ఆయన మాటలతో పలికించి, మీరు ఎన్ని రోజులు ఇట్లా దొంగతనాలు చేస్తారు, ఇట్లా చేయకండి అని చెప్తే వాళ్ళ దొంగతనాలన్నీ మానేశారంట. మానేసి ఈ గుడి నిర్మించిన రాజులతోటి మేము కూడా ఈ నిర్మాణంలో సహాయం చేస్తామని చెప్పి ఈ నిర్మాణంలో వాళ్ళు కూడా పాల్గొన్నారంట. అందుకని దీనికి ఒంటి మిట్ట కోదండ రామాలయం అంటారనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది దక్షిణం వైపు గోపురం అన్నమాట, దక్షిణ గోపురం అన్నమాట ఇదంతా. ఇందాక వెళ్ళింది మనం మెయిన్ తూర్పు గోపురం. అంతా మొత్తం అన్ని డెకరేషన్ చేసినవి అన్ని క్లీనింగ్ సెక్షన్ జరుగుతుంది అనమాట మేము వెళ్ళిన రోజైతే. అంతేకాకుండా అన్నదానాలు జరుగుతున్నాయండి గుళ్ళోనే కాకుండా వేరే వేరే అంటే ఏమంటారు బ్రాహ్మణ సంఘం అని చెప్పి, నా కాపుల సంఘం అని చెప్పి ఇట్లా సపరేట్ సపరేట్గా ఎవరికి వాళ్ళకి అన్నదానం కూడా అక్కడ జరుగుతుంది. గుళ్ళోనే కాకుండా ఇలా వేరు వేరుగా అన్నదానం కూడా చేస్తున్నారనమాట. ఐదు వందల పదహారులు కడితే రోజుకి ఒక రోజు మన పేరు మీద జరుగుతుంది అనమాట.
రామ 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 జయ సీతారామ.
ఈ వీడియో మీకు నచ్చిందా అండి? తప్పకుండా ఒంటిమిట్ట శ్రీ కోదండరామ దేవాలయాన్ని సందర్శించండి. Thanks for watching. Subscribe my channel sitavlogstrendy. Thank you.